మరో ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా రమ్య రాస్తున్నారు. SriRamaNavami రోజున రామచంద్రుణ్ణి ఎలా పూజించాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
రామచంద్రుడిని పూజించడము అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ధూపాలు, దీపాలు, నైవేద్యాలు, ఎక్కడలేని వస్తుద్రవ్యాలు పెట్టడంతో పాటు ఆయన గ్రంథమైనటువంటి శ్రీమద్ ramayanam న్ని చదవగలగాలి. బాగా ఆలోచించి కనీసం ఆయనకున్నటువంటి 16 గుణాలు కాకపోయినా ఒక గుణాన్నైనా సరే కొంతైనా పాటించాలనే దృఢత్వంతో కానీ ఉన్నట్లయితే అది నిజమైనటువంటి పూజ అవుతుంది. అంచేత రామచంద్రమూర్తిలో కనిపించే గుణాల్లో ప్రధానమైన ధర్మం అదొకటే గుణం, ప్రధానమైన గుణం ధర్మం మాత్రమే. రామో విగ్రహవాన్ ధర్మ. కుటుంబాన్ని ఎలా పరిపాలించాలో, కుటుంబాన్ని ఎలా జాగ్రత్తగా నడపాలో అది చూపించాడు. నాన్నని ఏ విధంగా గౌరవించాలో చెప్పాడు. ఎక్కడ గౌరవించాడండి? వద్దు వద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దంటే పారిపోయాడుగా ఇంట్లోంచి అంటారు మామూలుగా. ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఓ శ్రీమద్ ramayanamో భారతాన్నో భాగవతాన్నో నోటికొచ్చినట్టుగా మాట్లాడాలంటే మనందరికంటే ఎక్కువగా చదవాలి శ్రీమద్ రామాయణ భారత భాగవతాన్ని. ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటటువంటి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఏదో వాక్కుంటూ ఉంటాడు అనుకోవచ్చు. తిట్టాలి అంటే ఎక్కువ చదవాలి, పొగడాలంటే చదవాల్సిన అవసరం లేదు. రాముణ్ణి దశరథుడు అన్నాడు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు, అయోధ్యాయాస్త్వమేవాజ్య భవ రాజా నిగృహ్యమాం, నేను తప్పు చేశాను, నువ్వు అయోధ్యలో ఉండిపోనాడు, నేను వెళ్ళిపోతున్నానని 14 సంవత్సరాలు ఆయన వెళ్ళాడు. మరి ఎలా పితృవాక్య పరిపాలకుడు? ఇట్లాంటి ఒక్కో గుణాన్ని ఆలోచించుడు రామునికి పూజ చేసుకోవాలి. పురా భురత నసమాతరంతే సముద్వహన్ మాతామహే సమాశ్రౌషీత్ రాజ్యశుల్కమనుత్తమం. భరతుడితో అన్నాడు, ఏం లేదురా, మన నాన్న నీ తల్లిని వివాహం ఆడబోయేటటువంటి సందర్భంలో రాజ్యాన్ని మొత్తం ఇచ్చాడురా, అంచేత రాజ్యం నీకు చెందిందే అవుతుంది, అంచేత నువ్వు రాజ్యాన్ని పరిపాలించవలసిన వాడివి అవుతావు, రాజ్యాన్ని పరిపాలించు. అందుకే మీ అమ్మ పంపిస్తోంది అరణ్యాలకి నన్ను, నిన్ను రాజ్యం చేయమని, నువ్వు చేయాల్సిందే అన్నాడు. ఎంత గొప్పవాడు. మరోడైతే ఈ విషయం తెలిసినా కూడా నేను రాజునైపోయిన తర్వాత నీకేమిటో రాజ్యం అనేస్తాడు తప్ప ఇలా అంటాడా? అంచేత రాముడు భరతుని చేత రాజ్యాన్ని కొంతకాలం పాటు ఏలించి నాన్న యొక్క మాటని నిజం చేయడం కోసం చేశాడే, ఎంత గొప్ప ధర్మాత్ముడు. అలా రాముని ఒక్కొక్క గుణాన్ని తలుచుకుంటూ ఆయనకి నమస్కరిస్తూ ఉంటే అది నిజమైన పూజ. అంచేత రాముణ్ణి పూజించడం అంటే కేవలం అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ చేసేసి అమ్మయ్య రామ పూజ ఎంత బాగా చేశాను అంటే అది చేసినట్టే, కానీ అది 50%. మిగిలిన 50% ఆయన గుణాలని గురించి మనం తెలుసుకోగలగాలి. అది నిజమైన పూజ అవుతుంది. అలా పూజ చేసుకోవాలి మనం సూచిస్తాం.